తగలబెట్టేశారు. అంటే రికార్డులు మాయం చేసేయటం. మొన్న ఎక్కడో అంతకుముందే ఆ ప్రభుత్వంలోనే ఆ కోతులు ఎత్తుకుపోయినాయంట రికార్డులు, కోతులు ఎత్తుకుపోతాయండి ఆఫీస్లోకి వచ్చి. ఇది నెల్లూరు జిల్లా అనుకోండి, నెల్లూరు జిల్లాలో కోతులు ఎత్తుకుపోయింది మీరు రికార్డులు.
వైసీపీ కోతులు ఎత్తుకెళ్ళి
ఇట్లా ఏంటంటే ఎలా వాళ్ళకి అనుకూలంగా మార్చుకోవడం కోసం కాగితాలే మాయం చేసినటువంటి సందర్భాలు చూసాం. కానీ అది జరగనివ్వం. ఇవాళ ఎవరైతే భూమి ఉంటుందో వాళ్ళది భూ హక్కు చట్టం వాళ్ళు తీసుకొచ్చి మొన్న మన సర్వే మన స్థలం మంది, ఆ పాస్బుక్ మీద ఎవరు బొమ్మ ఉండాలి, ఎవరితో ఉండాలి ఆ పాస్బుక్ మీద? ఏమా చెప్పండి, మందే ఉండాలి కదా.
గవర్నమెంట్ సింబల్
ఆయన బొమ్మ వేసుకుంటాడు జగన్ రెడ్డి గారు. మన ఇంటికి సరిహద్దు రాళ్ళు ఆయన బొమ్మలు వేసుకున్నాడు, సమాధి రాళ్ళు వేసుకున్నట్టు మన చుట్టూ సమాధి రాళ్ళు పెట్టాడు.
ఆయన బొమ్మ.
రేపు పొద్దున ఈ కాగితాలు మొత్తం కూడా తారుమారైపోయి ఆ భూ హక్కు చట్టం తీసుకొచ్చారు ఆ రోజున. ఇవాళ ఆ చట్టాన్ని కూడా మనం రద్దు చేశాం. ప్రభుత్వం వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు పెట్టిన 5 సంతకాల్లో రెండో సంతకమే భూ హక్కు చట్టాన్ని రద్దు చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తాం. మరి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక పారదర్శకమైనటువంటి పరిపాలన అందించాలనే లక్ష్యంతో ఇవాళ ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. మన బందర్ నియోజకవర్గానికి వచ్చి చూస్తే మరి 33,280 ఇది నార్త్ సెక్షన్లో 33,280 ఎకరాల భూమి ఉంది. సౌత్ సెక్షన్లో 64,393 ఎకరాలు, అంటే దాదాపు 1,00,000 ఎకరాలు సుమారుగా 99,000 95,000 అంటే ఇంత భూమి ఉంది. దాన్ని మరి ఎవరైతే రైతులు ఉన్నారో, ఎవరైతే సొంతదారులు ఉన్నారో వాళ్ళకి చెందాలనే విధంగా ఇవాళ ఇవి మొత్తం కూడా రికార్డ్స్ అన్ని కూడా తయారు చేయడం జరుగుతుంది. దాన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మన పోతేపల్లి గ్రామంలో మొత్తం వెట్ ఏరియా వచ్చేటప్పటికి 1.61 సెంట్స్ ఉంది. డ్రై ఏరియా వచ్చేటప్పటికి 1793.16 సెంట్లు ఉన్నాయి. గయాల వచ్చేటప్పటికి 35.54 ఎకరాలు. పోరంబోక్ ఏరియా 182.30, టోటల్ 1977 ఎకరాలు ఉంది. మన అట్లాగే పట్టాదారు పాస్ పుస్తకాలు, పట్టా నెంబర్ ఆఫ్ ఖాతా ఇవన్నీ కూడా 745 ఉన్నాయి. ఇవన్నీ చెప్పుంటారు కదా, మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ ఏమైనా వచ్చినాయండి? ఇష్యూస్ ఏమైనా వచ్చినాయా? ఏమన్నా ఉన్నాయా?
మధు పక్కన
అన్నీ నోట్ చేసుకున్నారా? తీసుకుని ఇప్పటి వరకు ఇప్పుడు ఎన్ని జరిగినాయి మన మొత్తం ఎన్ని మండల మన ఎన్ని విలేజెస్ జరిగినాయి?
9 అండి.